నెల్లూరు జిల్లా atmakur నియోజకవర్గంలో రాజకీయ పరిణామాలు హాట్ హాట్గా జరుగుతున్నాయి. వైసీపీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి గడప గడప కార్యక్రమంతో పాటు ఎన్నికల ప్రచారం పేరుతో నిత్యం ప్రజల్లో ఉంటున్నారు. టీడీపీ అభ్యర్థి మాజీ మంత్రి సీనియర్ ఎమ్మెల్యే ఆనం రామనారాయణ ప్రజల్లో లేకపోవడంతో టీడీపీకి ఓటింగ్ శాతం తగ్గుతుందని సీనియర్ నాయకులు చెబుతున్నారు. 2024లో జరిగే ఎన్నికల్లో వైసీపీ టీడీపీ మధ్య గట్టి పోటీ ఉంటుందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ గ్రౌండ్ రిపోర్ట్ అందిస్తారు.
ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల హడావుడైతే మొదలైందని చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి ఎన్నికల హడావుడితో పాటు కూడా అటు వైసీపీ నాయకులు, అదేవిధంగా ఇటు టీడీపీ నాయకులు కూడా ప్రజల్లో నిత్యం తిరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే కూడా పూర్తి స్థాయిలో ఇటు అధికార పార్టీ ఇటు ప్రతిపక్ష పార్టీ అయితే నియోజకవర్గాలకు సంబంధించి ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితా అయితే పూర్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కూడా ప్రధానంగా atmakur నియోజకవర్గానికి సంబంధించి మనం చూస్తున్నట్లయితే కూడా ఆత్మకూరులో 2014 ఎన్నికల్లో మేకపాటి గౌతమ్ రెడ్డి గెలుపొందాడు. అదేవిధంగా 2019 ఎన్నికల్లో కూడా మేకపాటి గౌతమ్ రెడ్డి అయితే గెలుపొందిన పరిస్థితి అయితే ఉంది. గెలుపొందిన అనంతరం కూడా atmakur నియోజకవర్గానికి సంబంధించి ప్రజలకు అభివృద్ధి పరంగా కూడా హామీలు ఇచ్చిన పరిస్థితి అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. గెలిచిన అనంతరం మంత్రి కావడం, మంత్రి అయిన కొద్ది రోజులకే హఠాత్ మరణం పొందిన పరిస్థితి అయితే ఉంది. తన సోదరుడు మేకపాటి విక్రమ్ రెడ్డి అయితే ఉప ఎన్నికల్లో నిలబడి అన్న హామీలను నేను నెరవేరుస్తానంటూ కూడా 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందిన పరిస్థితి అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా మనం చూస్తున్నట్లయితే కూడా 2014 2019 ఎన్నికలకు సంబంధించి atmakur సిటీకి సంబంధించి రింగ్ రోడ్డు, నెల్లూరు పాలెం వద్ద రింగ్ రోడ్డు, అదేవిధంగా వచ్చే చెరువు పక్కన కమర్షియల్ పార్కు, అదేవిధంగా కమర్షియల్కి సంబంధించి కూడా నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చే విధంగా, అదేవిధంగా ఇండస్ట్రియల్స్ తీసుకొస్తామని కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికీ కూడా ఆత్మకూరులో గత 10 సంవత్సరాల నుండి మేకపాటి సోదరులు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడం పెద్ద మైనస్ అని కూడా atmakur నియోజకవర్గ ప్రజలైతే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే 4 సంవత్సరాల నుండి కూడా ఇప్పటి వరకు మేకపాటి విక్రమ్ రెడ్డి అయితే ప్రజల్లో తిరుగుతున్నాడు. ప్రజల్లో తిరుగుతూ సంక్షేమ పథకాల గురించి వివరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆ atmakur నియోజకవర్గానికి సంబంధించి కేవలం సంక్షేమ పథకాలు చెబుతూ ప్రచారాలు చేయడం తప్ప వీళ్ళ హయాంలో చేసిన అభివృద్ధి ఏం లేదని కూడా ప్రజలైతే ప్రధానంగా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే గత 4 సంవత్సరాల నుండి నియోజకవర్గంలో సరైన టీడీపీ నాయకులు లేకపోవడం, అదేవిధంగా టీడీపీకి ఓట్లేయండి అంటూ చెప్పే నాయకులు లేకపోవడం వల్ల కూడా టీడీపీ చాలా వరకు atmakur నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థిగా టీడీపీ అధిష్టానం ఆనం రామనారాయణ రెడ్డి, మాజీ మంత్రి సీనియర్ ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డికి ఇవ్వడం, సీటు కన్ఫర్మ్ చేసిన తర్వాత కూడా చాలా రోజుల వరకు atmakur నియోజకవర్గానికి ఆ రామనారాయణ రెడ్డి వెళ్ళకపోవడంతో పాటు కూడా atmakur నుండి రామనారాయణ రెడ్డి పోటీ చేస్తారా లేదా అన్న ఇదిలో కూడా ప్రజలైతే ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికీ ఆనం రామనారాయణ రెడ్డి అయితే ప్రచారం ఆత్మకూరు నియోజకవర్గంలో మొదలు పెట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే వైసీపీ పార్టీకి సంబంధించిన వైసీపీ అభ్యర్థి విక్రమ్ రెడ్డి అయితే రోజు అయితే ప్రజల్లో తిరుగుతూ తమను మళ్ళీ గెలిపించాలంటూ కూడా ప్రచారం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఇరు వర్గాలకి, ఇరు పార్టీలకు సంబంధించి ఇటు ప్రతిపక్షం మొగ్గు చూపుతున్నారనే మాటలు కూడా అధికంగా వినిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే అధికార పార్టీలో ఉంటూ ఆత్మకూరు నియోజకవర్గానికి సంబంధించి సోమశిల జలాశయం పనులు బిల్లులు కాక ఆగిపోయానన్న మాటలు అయితే వినిపిస్తున్నాయి. ఈ మాటలు ప్రధానంగా కూడా ఆత్మకూరు నియోజకవర్గంలో అధికంగా వినిపిస్తున్నాయి. ఈ సోమశిల జలాశయానికి సంబంధించి ప్రధానంగా ఆత్మకూరుతో పాటు కూడా చుట్టుపక్క ప్రజలు, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించి కూడా వ్యవసాయ నీరు వెళ్తూ ఉంటుంది. అయితే గట్టి వర్షాలు, తుఫాన్లు వస్తే మాత్రం ఆ పనులు జరగకపోవడం వల్ల అధికంగా వరద నీరు రావడం వల్ల చాలా గ్రామాలు అయితే మునిగిపోయే పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంట్రాక్టర్కి ఇచ్చి కూడా కాంట్రాక్టర్ సగం పనులు చేసి బిల్లులు కాక ఆపేసిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి కూడా ప్రజలు ఎన్నో మార్లు అధికారులను అయితే కలిసిన పరిస్థితి అయితే ఉంది. అధికారులను కలిసినప్పటికి కూడా ప్రయోజనం లేకపోవడంతో నిరాశ చెందిన పరిస్థితి అయితే ఉంది. ఈ నిరాశ చెందడం వైసీపీ ప్రభుత్వంపై కూడా గట్టి ఎఫెక్ట్ పడే విధంగా కూడా ప్రజలు ఉన్నారు. అయితే ఇప్పుడు వైసీపీకి సంబంధించిన అభ్యర్థి, టీడీపీకి సంబంధించిన అభ్యర్థులకు సంబంధించి కూడా ప్రధానంగా గట్టి పోటీ జరిగే పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే 50-50% ప్రజలు ఇప్పుడైతే ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పుడు ప్రజల్లో ఎవరైతే ఏ నాయకుడు, ఇప్పుడు అధికార పార్టీ కానీ ఇటు ప్రతిపక్ష పార్టీ కానీ ఏ నాయకుడు అయితే ప్రజల్లోకి వెళ్తారో, ప్రజల్లోకి వెళ్ళి జరిగిన అభివృద్ధితో పాటు కూడా జరగబోయే పనులను వాళ్ళకి వివరిస్తారో వాళ్ళే గెలుపొందుతారనే మాటలు అయితే ఎన్నికల్లో సంబంధించి ఇటు అధికార పార్టీ అటు ప్రతిపక్ష పార్టీ వారి బల బలగాలు కూడా తెలుసుకొని ఉన్న పరిస్థితి అయితే ఉంది. దీంతో పాటు కూడా విక్రమ్ రెడ్డి, వైసీపీ అభ్యర్థి విక్రమ్ రెడ్డి అయితే ప్రజల్లో దూసుకుపోతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఎన్నికలు అతి తక్కువ టైంలో సమీపిస్తున్న నేపథ్యంలో కూడా ఇప్పటికే టీడీపీ ప్రచారంలో వెళ్ళకపోవడం, ప్రజల వద్దకు వెళ్ళకపోవడంతో పాటు కూడా వైసీపీ గెలుపొందే అవకాశం భారీ స్థాయిలో ఉంటుందని కూడా ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలైతే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కూడా రాబోయే ఎన్నికల్లో ఇటు టీడీపీ గెలుస్తుందా లేదా వైసీపీ గెలుస్తుందా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఆత్మకూరు నియోజకవర్గంలో నెలకొందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ సునీల్తో రిపోర్టర్ సునీల్, Swatantra TV, Atmakur నియోజకవర్గం నుండి.